కానీ అప్పుడు వంక అనింది, అంతా వంకే ఉన్నింది, వంకే ఉన్నింది.
40 ఏళ్ళకు ముందే ఉంది కాలువ, ముందే ఉంది కాలువ.
ఇప్పుడు ఏం చేసినారు, ఆ యప్ప శ్రీనివాసరెడ్డి అంతా తయారు చేపించి బూడ్చుకున్నాడు.
పూడుస్తామంటున్నారు.
బూడ్చుకున్నాక మేము కాలువ తీపిచ్చినాం.
మళ్ళా మళ్ళా
కాలువ ఉండాలని మేము తీపిచ్చినాం, మా సొంత లెక్క పెట్టుకొని మేము తీపిచ్చినాం. తీపిచ్చినాక మరుసటి రోజు అంతా ఊళ్ళో వాళ్ళందరూ ఒకటయ్యి మళ్ళీ బుడిపించినారు.
పట్ట పగులే.
ఇంకేం చేస్తాం, మేము గమ్మున అయిపోయినాం.
వానలు వచ్చి ఇండ్ల మీదకి వచ్చే నీళ్లు ఇండ్లలోకి వచ్చే ఆ బుద్ధి ఎవరు మాకు వచ్చి న్యాయం చేయాలా?
ఆర్దు వంకలోనే సంసారాలు చేసినాం మేము.
ఎవరు చేయాలా? ఇంత లోతు నీళ్ళలో ఎవరు న్యాయం చేయాలి సార్ మాకు? ఎవరిని అడిగినా కూడా పోతాయి పండి ఎట్టా కట్టా అంటారు.
ఎటొకట పోతాయండి.
ఎవరు తీయరు పెట్టరు. ఏ రకంగా మేము సంసారాలు చేయాలా ఇళ్ళల్లో? ఎవరు వచ్చినా ఇదే మాట చెప్తాం మేము.
మీ వాళ్ళనే సార్ ఆ రోజు తెచ్చి మేము నిలబెట్టింది ఈడ.
అసలు ఆడ కాలువ ఉన్నాయి సార్, మోరి దాటిపోయే నీళ్లు పోయే కాలువ ఉండేది ఆడ ఇట్ట పోయేటి.
మీ వాళ్ళనే ఆ రోజు తెచ్చి అందరికి భోజనాలు చేసి అన్ని చేసి నేనే పెట్టింది.
అది ఉడక బుడిపేసినాడు అప్ప. రాత్రి నుంచి మొత్తుకుంటాను ఇళ్ళను, పదాం పర్రా అడుగుదాం, పోదాం పర్రా అందరం అడుగుదామని.
రాత్రి నుంచి అడుగుతాము, పదాం రమ్య పదాం రమ్య అంటే ఎవరిని అడగాలి పెద్దమ్మ మనము, యాడికి పోవాలని అంటున్నాను నేను.
ఏడిపోదాం అయ్యా మేము, మాకు తెలుసునా?
మళ్ళా.
కాలువని యథాతథంగా, కాలువని యథాతథంగా, నీళ్లు కిందికి పోయాలా, నీళ్లు కిందికి పోయాలా, నీళ్లు చేస్తాం. 2 రోజుల లోపల ఈ కాలువని యథాతథంగా ఉంచకపోతే తహసీల్దార్ ఆఫీస్ ముట్టడి చేస్తాం. అప్పుడు కూడా సమస్య పరిష్కారం కాకపోతే పెదరాజ చెరువు నుంచి గురివేడి గుట్ట వరకు ఉన్నటువంటి ప్రజానికాన్ని అందరినీ కలుపుకొని ఈ కాలువని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేందుకోసం చర్యలు చేపట్టే వరకు ఈ పోరాటం తీవ్రతరం చేస్తాం. కాబట్టి ప్రభుత్వం అధికారులు గుర్తుపెట్టుకోవాలి. తక్షణమే ఈ కాలువ ఏవైతే ఆక్యుపై చేశారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. కాలువని యథాతథంగా కొనసాగేలా చూడాలి. ఈ ప్రాంతంలో నీరు నిల్వ లేకుండా ఉండడానికి నీటి ప్రవాహం కిందికి పోయేటట్టుగా చూడాలి. ఈ 3 చర్యలు తీసుకుని అధికారుల సమస్యను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఈ పోరాటానికి నగర ప్రజానికం కూడా సహకరించాలని సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.